కిష్కింధాకాండము 37వ సర్గము. సుగ్రీవుడు హనుమంతునితో వానరుల నిమిత్తమై మరలా దూతలను పంపుమని చెప్పుట. అప్పుడు సూర్యపుత్రుడు తన చెంతనున్న హనుమంతునితో నిట్లు పలికెను. హిమవత్ పర్వతమునందును మహేంద్రగిరి యందును వింధ్యయందును కైలాస మందర శైలములందును ఉదయించుచున్న సూర్యుని వర్ణముతో ప్రకాశించు సముద్రముల యొడ్డుననున్న పర్వతముల యందును పడమటి పర్వతముల యందును సంధ్యాకాలపు మేఘముల వలె నొప్పు ఉదయాద్రి యందును సంచరించడి వానరులను పద్మవనమందు తాళవనమందునున్న ప్లవగ శ్రేష్ఠులను కాటుక మేఘముల వలెను ఏనుగుల వలెను యున్న అంజన పర్వతమందలి వానర శ్రేష్ఠులను బంగారు వర్ణము కలిగి మనస్సిలా నిర్మిత గుహలలో నుండు వానరులను మేరు పర్వతమున ధూమ్రగిరిని మహారుణ పర్వతమున మనోహరములగు కాననములందు చరించు ఆరిగపూల మద్యము త్రాగుచు వారింపరాని మనోవేగము గలవారగు గొప్ప వానర నాయకులను మున్యాశ్రమ సీమలందును భూమి అందలి సర్వవనములందు నుండెడి భీమబలులైన వానరుల నెల్లను సామదానాద్యుపాయములచే పిలిపింపుము. ఆలస్యము చేయకుము. పూర్వమే వారలను పిలుచుటకై దూతలను పంపియుంటిని. వెంటనే వారిని తొందర చేయుటకై గొప్ప వేగము బలము గల వానర గణములను పంపుము. సచివ, కామాసక్తులైన వానరులను సోమరులై ఆలస్యము చేయువారిని వెంటనే బయలుదేరునట్లు నా తిరుగులేని ఆజ్ఞగా పిలుచుటకై కపులను పంపుము. ఏ వానరుడైనను నా ఈ ఆజ్ఞను చులకన చేసి లక్ష్యపెట్టక 10 దినముల లోపల రాకుండునో రాజ్యశాసనమును తప్పిన అటివాని తలను వాయుపుత్ర తీయించెదను సుమా. నూర్లు వేలు కోట్లుగా క్రోతులను వేగముగా ఇప్పుడే నీవు దిక్కుదిక్కులకు పంపుము. మేఘం వలె పర్వతముల వలె ఉన్న వానర వీరులు ఆకాశ మార్గమంతయును గప్పునట్లుగా ఇప్పుడే వెళ్ళుదురుగాక. స్థానములెరిగిన వానరులను వారుండు చోట్లకు వెళ్లి పిలుతురుగాక అని చెప్పగా హనుమంతుడును ఆ క్షణం నందే ప్లవగ శ్రేష్ఠులనన్ని దిక్కులకును పంపెను. వారును పక్షులు సంచరించు ఆకాశ మార్గమున అతివేగముగా వెళ్లి సముద్రములందు పర్వతములందు వనములందు నున్న వానరులకు రామకార్యపు విధమును చెప్పి సుగ్రీవుని ఆజ్ఞను తెల్పగా వారును వేగముగా వానరసేనలు కిష్కిందకు వచ్చుట. ప్రళయకాల సమానమైన సుగ్రీవుని యొక్క భయంకరమైన ఆజ్ఞచే వానర శ్రేష్ఠులు రణోత్సాహముతో దిక్కులు పిక్కటిల్లునట్లుగా వేగముగా వచ్చిరి. అంజనాద్రి నుండి అంజన సమానులైన 3 కోట్ల కపీశ్వరులను, అస్త్రాది నుండి బంగారపు వర్ణము శరీరము గల 10 కోట్ల ప్లవగ నాయకులను, కైలాసము నుండి సింహపు జూలు వంటి రంగుగలవారు శౌర్యధనులైన 1000 కోట్లు వానరులను, మంచుకొండలందు ఫలములను దుంపలను దినునట్టి క్రోతులు వేల వేల కోట్లును వేగముగా వచ్చిరి.
వింధ్యపర్వతము నుండి ఒక కోటివేల భయంకరాకారులగు కపులును, పాలసముద్రము తీరమందుండి కొబ్బరికాయలను భుజించువారగు అసంఖ్యాక కపులును వచ్చిరి. పర్వతములను, నదులను, పర్వత గుహలను, వనములను నివాసముగా గల కపిసమూహమంతయు శ్రీరామ కార్యార్థమై సూర్యమండలమును గప్పునట్లుగా కదిలివచ్చెను. వానరులను పిలుచుటకై వెళ్ళిన వానరులు మహేశ్వరుడు గొప్పనైన యజ్ఞమునెచ్చట చేసెను ఆ హిమవత్ పర్వతమునందలి మహావృక్షమును గాంచెను. ఆ యజ్ఞమున ఉపయోగించిన నేయి పాయసములచే నానిన నేలయందు పుట్టినవియు మనస్సునకు సంతోషం కలుగజేయునవియు అయిన కందమూలములను, మంచి ఫలములను, అమృతంతో సమానమైన రుచిగల వానిని ఎవ్వడైనా నొకసారి తిన్నచో నొక నెల వరకు వానికి ఆకలి ఉండదు. అట్టి ఫలములను, దుంపలను, అందమైన పువ్వులను వానరులు సుగ్రీవునకు ప్రీతి కలుగుటకై తీసుకుని భూమి అందున్న క్రోతులందరినీ రమ్మని చెప్పి వేగముగా ముందే గడువు దాటకుండగా వచ్చి చేరిరి. ఇట్లు వచ్చిన కానుకలను వానరరాజు ముందర నుంచి, రాజా, నీ ఆజ్ఞను పర్వతములందును వనములందును సముద్రములందును నివసించు కపివరులకు విశదముగా తెలియనట్లు తెలియజెప్పి తిని పొందుగా వారును కిష్కిందకు వచ్చిరి అని చెప్పగా సుగ్రీవుడు మిక్కిలి సంతోషముతో ఆ వనచరుల కానుకలను స్వీకరించి మీ నివాసములకు వెళ్ళుడని సెలవొసంగెను. కిష్కింధాకాండము 37వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.